మంత్రులతో సడన్ భేటీ, సీఎం ఇంట్లో డిన్నర్ విత్ డిబేట్, కేబినెట్ విస్తరణ, కార్యవర్గం కూర్పుపై డిస్కషన్, జూన్ మొదటి వారంలోపు భర్తీ, అభిప్రాయాలు సేకరించేదానికి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో మంత్రులందరికీ కూడా ఒక విందును ఏర్పాటు చేసిండ్రు. దాదాపుగా అందుబాటులో ఉన్నటువంటి మంత్రులంతా కూడా సమావేశానికి హాజరైండ్రు. ప్రత్యేకంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా నిన్న హాజరైండ్రు. ఎవరెవరికి మరి ఇంటర్నల్ గా, ఇక ఇంటర్నల్ గా సంబంధించినటువంటి మీటింగ్ ఇది, పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్. ఆ మంత్రుల్ని ఎవరిని ఖరారు చేసినాం, ఎవరిని ఖరారు చేస్తే బాగుంటది, మీ అభిప్రాయం చెప్పండి, ఇగో మేము ఇది అనుకుంటా ఉన్నాం, మీరేమనుకుంటా ఉన్నారు, ప్రధానంగా మంత్రులు మంత్రులు చెప్పాలి. తర్వాత ఇక క్యాబినెట్ విస్తరణ, కార్యవర్గం కూర్పు, పిసిసికి సంబంధించినటువంటి అంశంలో ఎవరికి వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇవ్వాలి, ఎవరికి జనరల్ సెక్రటరీలు ఇవ్వాలి, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. రెండో తారీఖు మనం ఆవిర్భావ దినోత్సవాలు చేసుకోబోతా ఉన్నాం. వీటన్నిటి మీద కూడా ఎన్నికలకు వెళ్తే మనకి ఎంత ప్లస్ అవుతుంది, ఎంత మైనస్ అవుతుంది, ఏ క్యాండిడేట్ ని మంత్రిగా ఫైనల్ చేస్తే ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, వీటికి సంబంధించినటువంటి అంశాలు కూడా నిన్న మాట్లాడటం అయితే జరిగినట్లు సమాచారం ఉంది. ఇగో ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుంది, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి స్క్రీనింగ్ చేస్తా ఉన్నారట. మరి ఇన్ఛార్జ్ గారితో కూడా మాట్లాడుతా ఉన్నారు. ఏదేమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేదానికి సో సిద్ధమైంది. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేదానికి సిద్ధం అవడంతో పాటు అటు బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్ కూడా నిన్న హరీష్ రావు, కేసీఆర్ ఒక కీలకమైనటువంటి సమావేశం దాదాపుగా ఒక రెండు నుంచి మూడు గంటల దాకా కూడా సమావేశం అయ్యారట. ఇటు స్థానిక సర్పంచ్ ఎన్నికలతో పాటు మరి ఇప్పుడు ఐదో తారీఖు పోవాలి, కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది కదా. ఇక మామ అల్లుళ్ళు మాత్రానికి నిన్న అనేకమైనటువంటి విషయాల మీద మంతనాలు జరిపిర్రు అని చెప్పేసి ఉన్నది. ఇక ఇక్కడ కార్యవర్గం కూర్పుపై ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తున్నది. ప్రస్తుతం కాంగ్రెస్ లో నెలకొన్న సమస్యలు, పార్టీ పరిస్థితులు, నేతల ప్రెజర్ వంటివన్నీ మంత్రులకు సీఎం వివరించినట్లు తెలిసింది. కేబినెట్ విస్తరణపై ఒక్కో మంత్రి నుంచి వ్యక్తిగతంగా అభిప్రాయాలు సేకరించారు. జిల్లా, సామాజిక, రాజకీయ సమీకరణాల ఆధారంగా ఎవరికి కేబినెట్ లో స్థానం కల్పిస్తే బాగుంటుందని చర్చించారు. ప్రస్తుతం ఆశావాహుల్లో ఎవరి మైలేజ్ ఎంత, ఎవరితో పార్టీకి మేలు జరుగుతుంది అని స్క్రీనింగ్ చేశారు. దీంతో పాటు పార్టీ కార్యవర్గంపై కూడా మీనాక్షి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారట. కమిటీ కూర్పు ఎలా ఉండాలనేది స్పష్టత ఇచ్చారు. దీనిపై కూడా మంత్రులు తమ అభిప్రాయాలను వ్యక్తపరిచినట్లు సమాచారం. జూన్ ఫస్ట్ వీక్ లోపు కేబినెట్ విస్తరణ, కార్యవర్గం ప్రకటించే ఛాన్స్ ఉన్నదని ఏఐసిసి వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ నెల ముప్పైన జాబితా ఫైనల్ కానున్నది. ఢిల్లీ ఏఐసిసి కార్యాలయంలో party general secretary K C Venugopal అధ్యక్షతన జరిగే ఈ మీటింగ్ కు C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud హాజరు కానున్నారు. ఈ రోజు కార్యవర్గం లిస్టుతో పాటు కేబినెట్ బెర్తులను కూడా ఖరారు చేసే ఛాన్స్ ఉన్నదని ఓ సీనియర్ నేత కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నారట. ముప్పై తారీఖున అంటే రేపు ఇక ఫైనల్ కాబోతా ఉన్నది, ఫైనల్ అయిపోతుంది జూన్ సెకండ్ లేదా ఫస్ట్ వీక్ లో. ఇక ఫస్ట్ వీక్ లో అనౌన్స్మెంట్ మాత్రానికి చేయబోతా ఉన్నారట. మరి మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతున్నారు. ముఖ్యమంత్రి గారు, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఢిల్లీ పోతా ఉన్నారు. ఈ రోజు కార్యవర్గం లిస్టుతో పాటు కేబినెట్ బెర్తులను కూడా ఖరారు చేస్తారు. ఇక ఖరారు చేస్తారు. కావాలంటే రేపు ప్రకటించే అవకాశం కూడా ఉండదు. ముప్పయో తారీఖు అయినా ప్రకటించే అవకాశం ఉంటుంది. లేకపోతే ఢిల్లీ వెళ్తే రేపు ఫైనల్ అవుతుంది కాబట్టి రెండో తారీఖు ఈ మూడు నాలుగు రోజులలో, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇవ్వాలి కాబట్టి పార్టీకి సంబంధించిన పదవులు కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన పదవులు కానీ ఫైనల్ చేయాలి అనేటటువంటి ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ పార్టీ మాత్రానికి అధిష్టానం మాత్రానికి సిద్ధమైపోయింది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్ని చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నాయకుల్ని కార్యకర్తలందరినీ సమాయత్తం చేసి ఇక్కడ డల్ అయితే మాత్రానికి ఈ మూడు సంవత్సరాలు డల్ గానే నడుస్తుంది. కాబట్టి అత్యధికంగా సర్పంచ్ సీట్లు గెలుచుకోవాలంటే మనం మంత్రులను ఖరారు చేయాలి, తర్వాత పిసిసి కార్యవర్గం కూడా ఖరారు చేయాలి అనేటటువంటి ఆలోచనలో మాత్రానికి కొంత స్పీడప్ చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం.